దేవాలయాల చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాలను పట్టుకున్న అనంతపురం జిల్లా పోలీసులు. వివరాలను వెల్లడించిన జిల్లా ఎస్పీ జగదీష్. అనంతపురం జిల్లా కేంద్రంలో ఎస్పీ కార్యాలయం నందు జిల్లా ఎస్పీ జగదీష్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ జగదీష్ మీడియాతో మాట్లాడుతూ దేవాలయాలను టార్గెట్గా చేసుకుని దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్ట్ చేయడం జరిగిందని, ఇందులో 45 సంవత్సరాల రాజు, 37 సంవత్సరాల శ్రీనివాసులు, 49 సంవత్సరాల సెట్టూరు మండలానికి చెందిన ఈ ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 22 లక్షల రూపాయల విలువ చేసే వెండి బంగారం, ఇత్తడి రాగి బిందెలను స్వాధీనం చేసుకోవటం జరిగిందని జిల్లా ఎస్పీ జగదీష్ మీడియాకు వివరాలను వెల్లడించడం జరిగింది. ఈ సమావేశంలో కళ్యాణదుర్గం డీఎస్పీ రవిబాబు, కళ్యాణదుర్గం రూరల్ మరియు రూరల్ యూపీఎస్ సిఐలు నీలకంఠేశ్వర్, వంశీకృష్ణలు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఒక ముగ్గురు అంతర్రాష్ట్ర దొంగల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు మోస్ట్లీ టెంపుల్స్ని టార్గెట్ చేస్తూ, సో ఈ టెంపుల్స్లోని చిన్న చిన్న గుళ్ళు ఏముంటాయి, సో ఈ గుళ్ళన్నీ కూడా వీళ్ళు టార్గెట్ చేస్తూ ఆ గుడిలో ఉన్నటువంటి ఇద్దరు దేవుడి విగ్రహాలు ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, హుండీ డబ్బులు ఉండొచ్చు, సో ఇట్లాంటివన్నింటినీ కూడా దొంగలించడం జరుగుతుంది. సో వీళ్ళ వద్ద నుంచి మనము ఆల్మోస్ట్ 22 lakhs worth అయినటువంటి 12 కిలోలు 300 గ్రాములు వెండి, 44 గ్రామ్స్ గోల్డ్ ఆర్నమెంట్స్, ఒక 20 kgs ఇత్తడి గంటలు, మరి ఒక 5 కిలోలు రాగి బిందెలు కూడా మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది, apart from some 35,000 cash. So వీళ్ళు ముగ్గురు కూడా సెట్టూరు మండలానికి చెందిన వాళ్ళు, మర్రిస్వామి, రాజు మరి శ్రీనివాసులు అనేవాళ్ళు. సో వీళ్ళకి పక్క కర్ణాటక రాష్ట్రంలో కూడా చిత్రదుర్గ జిల్లా, హిరియూరు, అబ్బినహాల్, చెల్లికెరెలో కూడా వీళ్ళ మీద కేసెస్ ఉన్నాయి. ఈ మధ్యన వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి కూడా పట్టుపడలేదు. సో ఫస్ట్ టైం వీళ్ళని పట్టుకోవడం జరిగింది ఈ మధ్య కాలంలో. ఆల్మోస్ట్ 18 టెంపుల్స్ని వీళ్ళు కొట్టడం జరిగింది. సో 18 టెంపుల్స్ అండ్ ఒక 2 హౌసెస్ని కూడా వీళ్ళు బ్రేక్ చేశారు. వీళ్ళు ఓన్లీ చిన్న టెంపుల్స్ని అది చూసి తాళాలు పగలగొట్టి అక్కడ ఎంటర్ అయ్యి అక్కడ ఉన్నటువంటి వాల్యుయబుల్స్ని వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మేజర్గా వీళ్ళందరూ కూడా ఈ తాగుడు అండ్ ఈ పేకాటకి అలవాటు పడి ఉన్నారు. సో దానికోసమే డబ్బులు అయిపోయిన వెంటనే మళ్ళీ పోయి ఇంకొక గుడి కొడతారు, అక్కడ దొరికిన వాల్యుయబుల్స్తో వచ్చిన డబ్బులతో మళ్ళీ పేకాట ఆడడం జరుగుతుంది, మళ్ళీ డబ్బులు అయిపోతే మళ్ళీ అదే రిపీట్ చేస్తూ ఉన్నారు. సో ఈ టీమ్స్ గురించి ఒక క్లూ బేసిస్ మీద మన Kalyandurg DSP and Kalyandurg rural inspector, rural circle inspector Neelakantha garu and rural UPS inspector, so వీళ్ళు ఒక టీమ్స్ కింద ఫామ్ చేసుకుని వర్కౌట్ చేసి ఈ రికవరీ చేయడం జరిగింది. I would like to congratulate them all. Thank you.
పోలేరమ్మ, పెద్దమ్మ టెంపుల్ లాంటి వాటిలో ఎందుకు దొంగతనాలు చేస్తున్నారు అంటే?
యాజ్ సచ్ అలాగేం లేదు, వీళ్ళకి చిన్నగా ఉండి ఈ కెమెరా కవరేజ్ ఇట్లాంటివి లేని గుళ్ళు ఏమున్నా కూడా కొట్టుకుపోతారు. సో పెద్ద టెంపుల్స్ అయితే కొద్దిగా సెక్యూరిటీ అండ్ కెమెరాస్ అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి, సో అవి కాకుండా ఈ చిన్న టెంపుల్స్ అని కూడా వీళ్ళు టార్గెట్ చేస్తూ పోతున్నారు.
సార్, గంట దొంగతనం చేస్తున్నారు, సౌండ్ వస్తుంది కదా, మరి ఎలా దొంగతనం సౌండ్ రాకుండా గంట?
సో సౌండ్ రాకుండా చేసుకుపోయి ఉంటారు మోస్ట్.
అంటే కేవలం టెంపుల్స్ హౌస్ బ్రేక్స్ ఏమైనా ఉన్నాయా సార్?
సారీ
హౌస్ బ్రేక్స్ ఉన్నాయా? కేవలం టెంపుల్స్ ఒకటేనా?
లేదు, 2 హౌసెస్ కూడా బ్రేక్ చేయడం జరిగి ఉంది. So apart from 18 temples 2 houses కూడా బ్రేక్ చేసాం.
అంటే దేవుడి సొమ్ము ఎందుకు?
అంటే సార్, ఈ దొంగలు అంటే కొన్ని సినిమాల్లో కూడా చూపించారు, గంట దొంగతనం చేయాలంటే ఇలా చేయాలి అని.
అది కనుక్కొని మీకు అప్డేట్ చేస్తాను.
అంటే దేవుడి సొమ్ము ఎందుకు సార్?
అలాగేం లేదు, వీళ్ళు ముందు నుంచి దీంట్లో అలవాటు పడి ఉన్నారు. కొంతమందికి కొంత ఎంఓ ఉంటుంది, వాళ్ళు ఎక్కడ పోయినా అదే ఎంఓ ఫాలో చేసి అఫెన్సెస్ చేస్తుంటారు. అలాగా వీళ్ళకి ఇది కలిసి వస్తుంది అంటారు కదా. కొంతమంది దేవుడి ఈవెన్ ఐడల్స్ ఉన్న దేవుడి దాని మీద విగ్రహం ఉన్నా కూడా, దాని సింబల్ ఉన్నా కూడా కొంతమంది ముట్టుకోరు, అట్లాంటివి పక్కన పెడతారు. కొంతమంది వెండి ముట్టుకోరు, పక్కన పెడతారు. సో ఇట్లా కొంతమందికి ఒక్కొక్క ఎంఓలో వాళ్ళు ఫాలో అవుతుంటారు. సో అలాగా వీళ్ళు only they will target mostly on temples only.
అంటే ఈ సొత్తునంతా ఎలా సార్? అంటే దేవుడివే ఉన్నాయి కాబట్టి కొనేవాళ్ళు కూడా ఉంటారు కదా సపరేట్. ఎట్లా దొంగతనం చేసిన సొత్తు అంటే ఎవరు పడితే వాళ్ళు కొనలేరు కదా, ఎట్లా సార్, ఎలా విక్రయించేవాళ్ళు?
అవును అవును అవును. సో అట్లాంటి మోస్ట్లీ అదే పర్టిక్యులర్ రిసీవర్సే ఉంటారు, వాళ్ళకి మాత్రమే హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఏమన్నా సొమ్ము అమ్ముకున్నారు సార్ దీంట్లో?
అవును, thank you.